ఓం శ్రీ మాత్రే నమః. తరచుగా మీ ఇంట్లో చీమలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయా? లేదా మీ ఇంటి ముందు కాకి పదే పదే అరిచి మిమ్మల్ని ఏదో సూచిస్తున్నట్లు అనిపిస్తుందా? ఈ సంఘటనలు కేవలం యాదృచ్ఛికరమైనవి కావని, వీటి వెనక ఏదో లోతైన శకున శాస్త్ర మరియు జ్యోతిష రహస్యాలు దాగి ఉన్నాయని మన ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. ప్రకృతిలో జరిగే ప్రతి కదలిక, ప్రతి జీవి చేసే ప్రతి పనికి ఒక అర్థం ఉంటుందని, అవి మన భవిష్యత్తును సూచించే సంకేతాలను మన ఋషులు వివరించారు. ముఖ్యంగా జంతువులు, పక్షులు మానవుల కంటే ముందుగానే గ్రహాలలో జరిగే మార్పులను, వాతావరణంలో సంభవించే పరిణామాలను పసిగడతాయని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంటుంది. మరి కాకి అలా అరిస్తే అది దేనికి సంకేతం? శుభమా లేక అశుభమా? అలాగే మీ ఇంట్లో చీమలు ఎక్కువగా కనిపిస్తే త్వరలో మీ జాతకంలో ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంది అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీ ఇంట్లో తరచుగా చీమలు గుంపులు గుంపులుగా తిరుగుతూ కనిపిస్తే అది ఒక అత్యంత శుభకరమైన ఆర్థిక సంకేతంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో చీమల సంచారాన్ని గృహంలోకి ధన ప్రవాహం పెరగడానికి, శ్రేయస్సు కలగడానికి సూచికగా సూచిస్తారు. దీనికి ప్రధాన సంకేతం ఏమిటంటే లక్ష్మీదేవి మీపై తన అనుగ్రహాన్ని కురిపించడానికి సిద్ధంగా ఉందని, కుబేర స్థానం బలపడుతున్నప్పుడు లేదా లక్ష్మీ కటాక్షం లభించడానికి ముందుగా ఈ విధమైన చీమల కదలికలు కనిపిస్తాయని వాస్తు మరియు శకున శాస్త్రాలు చెబుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టే ముందు ఆమె రాకను సూచిస్తూ మన ఇళ్లల్లో చీమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయని చెబుతారు. ముఖ్యంగా నల్ల చీమలను లక్ష్మీదేవి స్వరూపంగా, ధనలాభాలకు ప్రతీకగా భావిస్తారు. ఇవి కేవలం ఆహారం కోసం వచ్చేవని కొందరు భావించిన నిత్యం అవి ఇంట్లో సంచరిస్తూ ఉండటం వెనుక ఒక ఆధ్యాత్మిక కారణం ఉందని విశ్వసిస్తారు. లక్ష్మీదేవి రాకముందు ఇంటి వాతావరణం, శక్తిలో మార్పులు వస్తాయని, వాటిని చీమలు తమ సూక్ష్మ జ్ఞానంతో పసిగడతాయని అంటారు. ఒకవేళ ఈ చీమలు తరచుగా మీ ఇంట్లో కనిపిస్తూ ఉంటే మీరు చేయవలసిన ముఖ్యమైన ఆధ్యాత్మిక కార్యం ఒకటి ఉంది. వెంటనే మీ ఇంటికి ఈశాన్య మూలలో శివపార్వతుల పటాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో ధ్యానించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈశాన్య దిక్కును గురుగ్రహం మరియు దేవతల స్థానంగా పరిగణిస్తారు. ఈ దిశలో దేవతలను ఆరాధించడం వల్ల సానుకూల శక్తి ప్రవహిస్తుందని, ఇంట్లో శాంతి శ్రేయస్సు నెలకొంటాయని నమ్ముతారు. శివపార్వతుల అనుగ్రహం లభించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు మరింత బలంగా మీపై పడతాయని, తద్వారా మీ జీవితంలోకి ఐశ్వర్య సుఖ సంతోషాలు వచ్చి చేరుతాయని నమ్ముతారు. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఆశించిన ఆర్థిక మరియు ఆధ్యాత్మిక ఫలితాలను పొందగలుగుతారు.
ఇక కాకుల విషయానికి వస్తే తరచుగా కాకి మన ఇంటి ముందు పదే పదే అరిస్తే అది మన పితృదేవతలు మనపై అనుగ్రహం చూపించడానికి సిద్ధంగా ఉన్నారని ఒక ముఖ్యమైన జ్యోతిష్య సంకేతం. మన పురాణాల ప్రకారం కాకులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. రావణాసురుడు నవగ్రహాలను బంధించడానికి వచ్చినప్పుడు జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటనను గుర్తు చేసుకుందాం. రావణుడిని చూసి యమధర్మరాజు భయపడతాడు. తప్పించుకోవడానికి మార్గం వెతుకుతాడు. అప్పుడు అక్కడ ఉన్న ఒక కాకిని దారి చూపమని అడగగా తన శరీరంలోకి ప్రవేశించమని కాకి యమధర్మరాజుకు సూచిస్తుంది. వెంటనే యమధర్మరాజు కాకి శరీరంలోకి ప్రవేశించి రావణాసురుడికి అందకుండా దూరంగా తప్పించుకుంటాడు. ఈ సంఘటన తరువాత యమధర్మరాజు కాకికి ఒక గొప్ప వరం ఇస్తాడు. ఆ వరం ఏమిటంటే, ఎవరైతే అమావాస్య రోజున కానీ లేదా వారి బంధువులు చనిపోయిన తిథి నాడు కానీ కాకికి ఆహారం పెడతారో ఆ ఆహారం కాకి తింటే వారి పితృదేవతలు నరకం నుండి విముక్తి పొందుతారని వరమిచ్చాడు. అందుకే హిందూ సాంప్రదాయంలో పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టిన తర్వాత కాకులకు ఆహారం పెట్టడం ఒక ఆచారంగా మారింది. ఈ సమయంలో చనిపోయిన పెద్దవారు కాకుల రూపంలో వచ్చి ఆ ఆహారాన్ని తింటే వారి ఆత్మ శాంతిస్తుందని ప్రగాఢంగా నమ్ముతారు. ఒకవేళ కాకులు ఆ ఆహారాన్ని తినకపోతే మరణించిన వారికి ఏదో ఒక తీరని కోరిక ఉందని, అది నెరవేరలేదని అర్థం చేసుకోవాలి. అప్పుడు వారి శాంతి కోసం ప్రత్యేక పూజలు లేదా దాన ధర్మాలు చేయడం ద్వారా ఆత్మకు శాంతి కలుగుతుందని భావిస్తారు. పితృదోషాలు ఉన్నవారికి కాకికి ఆహారం పెట్టడం ద్వారా ఆ దోషాలు నివారించబడతాయి. పితృదేవతల ఆశీస్సులు మన జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించి సుఖశాంతులు చేకూరుస్తాయని నమ్మకం. కాకులకు తరచుగా ఆహారాన్ని ఎవరు పెడతారో వారికి శనీశ్వరుని అనుగ్రహం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. శనిదేవుడికి కాకి అంటే చాలా ప్రీతి. కాకిని శనిదేవుని వాహనంగా కూడా భావిస్తారు. శనిగ్రహం కర్మలకు, న్యాయానికి అధిపతి. కాకికి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు ప్రసన్నుడై మీపై ఆశీస్సులు అందిస్తాడని నమ్ముతారు. ఇది శని దోష నివారణకు ఒక శక్తివంతమైన మార్గంగా పరిగణిస్తారు. అలాగే ఎవరైతే శనివారం నాడు మధ్యాహ్నం పూట ఒక కుండలో నీళ్లు పోసి దాని పక్కనే పెరుగన్నాన్ని కూడా కాకికి పెడతారో వారు ఏలినాటి శని ప్రభావం నుండి విముక్తి పొందుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కాకులు మన జీవితంలో అనేక ఇతర శకున సంకేతాలను కూడా ఇస్తాయి. మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కాకి పెద్దగా అరుస్తూ మనకు ఎదురైతే మనం ఏ పని మీద వెళ్తున్నామో అది సక్రమంగా జరుగుతుంది అని సంకేతం. ఇది కార్యసిద్ధికి, విజయానికి సూచికగా భావిస్తారు. ఇది ప్రయాణ శుభాలను కూడా సూచిస్తుంది. నిండు కుండలో నీళ్లు తాగుతున్న కాకి మనకు కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని సంకేతం. ఇది ఆర్థికంగా మీరు వృద్ధి చెందుతారని, అదృష్టం మీకు కలిసి వస్తుందని సూచిస్తుంది. ఇది ఊహించిన ధనలాభాలను పూర్వకర్మల ఫలితంగా సంపదను పొందుతారని కూడా సూచించవచ్చు. కొన్ని అశుభ సంకేతాలు కూడా ఉన్నాయి. కాకి తను పట్టుకుని వెళ్తున్న ఏదైనా వస్తువును మన మీద పడేస్తే అది చాలా అశుభం. ఇది ఏదైనా దురదృష్టం లేదా కష్టాన్ని సూచిస్తుంది. జాతకంలో ప్రతికూల ప్రభావాలను సూచించవచ్చు. వెంటనే అప్రమత్తంగా ఉండాలని ఇది హెచ్చరిక. అలాగే కాకి తన ముక్కుతో గాని కాళ్ళతో గాని ఎవరినైనా తన్నితే త్వరలోనే వారికి మృత్యుదోషం రాబోతుందని లేదా అగౌరవం ఏర్పడుతుందని ఒక సంకేతం. ఇది ఆరోగ్య సమస్యలు లేదా సామాజికంగా అగౌరవంగా ఎదుర్కోవాల్సి వస్తుందని సూచించవచ్చు. కాబట్టి అలా కాలితో తన్నిన వెంటనే ఇంటికి వచ్చి తలస్నానం చేసి ఆ తర్వాత దైవారాధన చెయ్యాలి. ముఖ్యంగా నవగ్రహ పూజలు, రుద్రాభిషేకం వంటివి చేయడం వల్ల ఈ దోషం పోతుందని, అశుభ ప్రభావం తొలగిపోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతారు. చివరగా కాకి మన ఇంటి ముందు పదే పదే అరుస్తూ ఉంటే మన సన్నిహితులు, బంధువులు మన ఇంటికి రాబోతున్నారని, అలాగే పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు త్వరలోనే కలగబోతుందని కూడా ఒక సంకేతంగా భావించాలి. ఇది కుటుంబంలో శుభకార్యాలకు లేదా దూరపు బంధువుల రాకకు సూచన కావచ్చు. కాబట్టి మీ ఇంట్లో చీమలు ఎక్కువగా కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం శివపార్వతుల పటాన్ని ఈశాన్యంలో ఉంచి ధ్యానించండి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. అలాగే పితృదేవతల ప్రతిరూపంగా భావించే కాకికి ఆహారం పెట్టడం వల్ల మీరు త్వరగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. పితృదోషాల నుండి విముక్తి పొందుతారు. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్పై క్లిక్ చేయండి.